ఇవాళ ప్రపంచమంతా మాట్లాడుకునే ఇరు ట్రైన్లు, ఈ రెండు ట్రైన్స్ కూడా ఎక్కడ మీకు రష్యాలో మాస్కో వద్ద బయలుదేరాయి. నేరుగా చూడండి, కజాఖ్స్తాన్ అనే ఒక దేశము, అక్కడ నుంచి తుర్కిమేనిస్తాన్ అనే ఇంకొక దేశము, ఫైనల్గా ఈరాన్లో ఉండే బాందర్ అబ్బాస్ పోర్టు వద్దకు ఈ ట్రైన్స్ వచ్చాయి. సో అక్కడ నుంచి మళ్ళీ మీరు చూసారనుకోండి, ఈ ట్రావెల్ ముంబై దాకా, అంటే రష్యా నుంచి ముంబై దాకా మీకు ఒక రైలు ప్రయాణము. అంటే ఇక్కడ ఈరాన్ దగ్గర మనం ఆగిపోవాలండి, జస్ట్ నేను ఇదే ఇమాజిన్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు నేను ముంబై వద్ద నుంచి ఈరాన్ వెళ్ళాం. ఈరాన్ రాజధాని ఎక్కడ? తెహ్రన్కి వెళ్ళారు. ఒక మంచి ట్రైన్ ఎక్కారు. ఈ ట్రైన్ ఎక్కి నేరుగా మీరు మీ జర్నీని తుర్కిమేనిస్తాన్, అక్కడి నుంచి కజాఖ్స్తాన్, ఫైనల్గా మాస్కో దగ్గర వాళ్ళ అక్కడ రైల్వే స్టేషన్లో దిగారు అనుకోండి. అంటే ఒక 7200 కిలోమీటర్ల ప్రయాణము మీరు చెయ్యగలిగితే ఎలా ఉంటుంది? జస్ట్ ఇమాజిన్, ఉన్న ఒక జీవితం కదా. సో ఇలాంటి ధైర్య సాహసాలు కూడా మనం చేయాల్సి ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి, the Trans Siberian railway line అంటారు. ఎక్కడా ఈ ప్రయాణము రష్యాలో మాస్కోలో స్టార్ట్ అయితే వ్లాడివోస్టాక్ అంటే సైబీరియా యొక్క మీకు ఫార్ ఈస్ట్ రీజన్ అంటారు. ఈ వ్లాడివోస్టాక్ దగ్గర ఈ రైలు వచ్చి ఆగుతుంది. మీకు ఏకంగా 8 days 7 nights journey అండి. సో ప్రపంచములో the longest railway line ఇదే. సో ఇలాంటి ఆలోచనలన్నీ మీరు చూసారనుకోండి, ఒక దేశాన్ని ఇంకొక దేశముతో కలపడం. ప్రపంచమంతా ఎక్కడ చూసినా కూడా యుద్ధాలు. అలాంటప్పుడు ఈ భారతీయులను చూడండి, వీళ్ళు ప్రపంచాన్ని కలుపుతున్నారు. రష్యా నుంచి ముంబై దాకా ఒక అద్భుతమైన మీకు మల్టీ మోడ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్. అంటే మీరు ఓడలు వాడతారు, మీకు అలాగే ట్రైన్లు వాడతారు, ట్రక్కులు వాడతారు, రోడ్డు మార్గములో ఒక దేశాన్ని ఇంకొక దేశముతో కలుపుతారు. మీకు ఎక్కడ చూసినా కోపము, ఆవేశము, ద్వేషము, ఒకరి మీద ఒకరు పగ, ప్రతీకారము, ఇలాంటి ప్రపంచంలో ప్రశాంతంగా మనము మన వ్యాపారము, మన జీడిపి, మన రెవెన్యూ, అలాగే మన మిత్రదేశము రష్యాతో ఏం చెయ్యాలో అదే చేసుకుంటున్నాం. సెంట్రల్ ఏషియాలో ఉండే దేశాలను అంతా కూడా కలుపుకుంటూ వెళుతున్నాం. సో ఇలాంటి ఒక జీవితము భారతీయులు జీవిస్తున్నప్పుడు అటువైపు మీరు చూసారంటే ఏంటండి, ఎక్కడ చూసినా యుద్ధాలు. సో ఇది అవసరమా? మరి ఇప్పుడు ఈ రైళ్లలో ఏముంది అంటే కుస్బాస్ కోల్ అంటే బొగ్గు. ఆల్రెడీ ఒక వీడియోలో మాట్లాడాం. మాస్కో నుంచి బయలుదేరే ఈ రైళ్లలో వీళ్ళు ఏం చేస్తున్నారు, కుస్బాస్ కోల్ అనబడి బొగ్గును నింపి భారత్ వరకు పంపిస్తున్నారు. ఒక 14,000 కోట్ల రూపాయలు రష్యా వాళ్ళు ఈ రైల్వే ట్రాక్ మీద ఖర్చు పెడుతున్నారు. ఎందుకు? భారత్కి చేరువ అవ్వాలి.
ఈరాన్ దాకా రాగలిగితే ఇవాళ ప్రపంచమంతా ఈరాన్ మీద శాంక్షన్స్ విధించి ఉందండి. అలాంటిది రష్యాకు ఈరాన్ ఎంత ముఖ్యమో భారత్కి కూడా ఈరాన్ అంతే ముఖ్యము. ఒకవైపు చూసారనుకోండి నార్త్ సీ అంటాం, ఇంకొక వైపు బ్లాక్ సీ, మెడిటరేనియన్ సీ అంటాం. సో ఇక్కడ నుంచి మీకు భారత్ దాకా ఒక ఓడ రావాలి అంటే 40 నుంచి 45 రోజులు పడుతుందండి. ఇవాళ మాస్కో నుంచి ముంబై దాకా ఈ రైలు మార్గము తరువాత ఓడ అంటే 10 రోజుల్లో మన వ్యాపారము అక్కడ సమాప్తమవుతుంది. అంటే ఎంత లాజిస్టిక్స్, ఎంత ఫ్రైట్ ఛార్జెస్, ఇన్సూరెన్స్ ఎంతలా మనం మిగులుస్తున్నామో చూడండి. అంటే మీరు కలుపుకోవడం వల్ల మీకు ఎప్పుడూ కూడా లాభం. కానీ ఈ పని అమెరికా వాడు ఎప్పుడు చెయ్యనివాడు. ఒక దేశము ఇంకొక దేశముతో చేరడము, కలవడము, కలిసి వ్యాపారము చేయడము మనకు మంచిది కాదు. వాడి స్వార్థము కోసరము డివైడ్ అండ్ రూల్ పాలసీ. ఎక్కడైనా సరే ఎవరెవరిని డివైడ్ చేయాలో వాళ్ళకు ఒక మేజర్ స్ట్రాటజీ ఉంటుంది. దాని ప్రకారమే అంటే ఇండియాకు ఈరాన్కి మధ్య ఎనిమిటీ ఉండాలి, ఇండియాకు రష్యాకు మధ్య ఎనిమిటీ ఉండాలి. ఈ శత్రుత్వం అమెరికాకు అడ్వాంటేజ్ అని చెప్పి వాడు భావిస్తాడు. కానీ మనం ఏం చేస్తున్నాం ఇక్కడ? సెంట్రల్ ఏషియా దేశాలనంతా, కజాఖ్స్తాన్ అనండి, ఉజ్బెకిస్తాన్, తుర్కిమెనిస్తాన్, వీళ్ళందరినీ ఇంక్లూడింగ్ ఆఫ్ఘనిస్తాన్ అండి. అంటే ఇది ఒక తీవ్రవాద దేశము, ఇక్కడ వీళ్ళు మాదక ద్రవ్యాలు అమ్ముకునే బతుకుతారు, ఇదంతా మాట్లాడుతున్నారు. మనము వెళ్ళి ఒక బిగ్ బ్రదర్ లాగా ఆఫ్ఘనిస్తాన్కి ఏం చెప్తున్నాము, ఇలా కాదు, మీరు మెయిన్ స్ట్రీమ్లోకి రండి, మీరు మీ ప్రజల కోసరము ఎంతో కొంత త్యాగాలు చెయ్యండి అంటే ఇవాళ ఆఫ్ఘనిస్తాన్ కూడా అంటే మీకు బాందర్ అబ్బాస్ నుంచి ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళే మార్గము చాలా చాలా చిన్నదండి, షార్టెస్ట్ రూట్. అక్కడ దాకా వెళ్ళగలిగారు అనుకోండి, ఒకవైపు రష్యా, ఇంకొక వైపు భారత్, మధ్యలో ఈరాన్. సో ఇది ఒక అద్భుతమైన మీకు రెవెన్యూ సోర్స్. ఈ సెంట్రల్ ఏషియా దేశాలను అంతా కూడా మనము మనతో కలుపుకోవాలి. ఫైనల్గా మిగిలిపోయిన పాకిస్తాన్కి కూడా రష్యా వాళ్ళు ఇలాంటి ఒక ఆఫర్ ఇచ్చారు, నువ్వు ఈ ప్రాజెక్ట్లో కలిసిపోతే టోటల్ సెంట్రల్ ఏషియా కూడా, అంటే రష్యా వాళ్ళు యూరోప్ యూనియన్ నుంచి దూరమైపోతున్నారు, మెల్లమెల్లగా సెంట్రల్ ఏషియా వైపు వస్తున్నారు. ఇక్కడ వీళ్ళు పూర్తిగా భారత్కి ఎంత చేరువైతే అంతలాగా మేము ఆర్థికంగా ఎదగగలము. విచిత్రం ఏంటో చెప్పమంటారా ఫ్రెండ్స్, ఈ మార్గం ఉంది చూసారా, దగ్గర దగ్గర 8000 సంవత్సరాల క్రితము విక్రమ ఆదిత్య ఎంచుకొనిన ఒక మార్గం. ఉజ్జయిని నుంచి రష్యాలో ఉరల్ మౌంటైన్స్ దాకా ఇదే రూటేనండి. ఇవాళ ఈ ట్రైను కూడా అదే రూట్లో రావడము నాకైతే షాకింగ్గా ఉంది. ఎన్నో వేల సంవత్సరాల క్రితం జరిగిన ఒక వ్యాపారము, ఒక మార్గము మళ్ళీ ఇవాళ రివైవ్ అవుతుంది. దీని గురించి రష్యా వాళ్ళు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఇది భారత్కి చాలా చాలా ఉపయోగం అని అన్నప్పుడు మీరు ఈ రైళ్లు జస్ట్ మీరు ఈరాన్లో ఎక్కి మాస్కో దాకా వెళ్ళే రోజులు చాలా చాలా దగ్గరలోనే ఉంది. అంటే టూరిజం పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఇలా కూడా ట్రావెల్ చెయ్యొచ్చు. ఒక రైలు మార్గంలో మీరు ఏకంగా 4 దేశాలను చూడవచ్చు, తిరగవచ్చు. అలాంటి ఒక పరిస్థితి మనకు కాకపోయినా మన సంతతికి, నెక్స్ట్ జనరేషన్కి ఇలాంటి ఒక అద్భుతమైన ఒక రైలు ప్రయాణం దొరుకుతుందని ఆలోచించినప్పుడు చాలా చాలా విచిత్రంగా, ఆశ్చర్యంగా ఉంది. ఇదంతా కూడా రియాలిటీ అండి. ఆల్రెడీ రైలు మార్గాలు వచ్చేసాయి. మాస్కో నుంచి ఈరాన్ దాకా కూడా ఒక అద్భుతమైన రైల్వే ట్రాక్ వేశారు. మరి ఈరాన్ నుంచి ముంబై దాకా కూడా ఇలాంటి ఒక రైలు మార్గం ఉంటుందా? సముద్రము మధ్యలో వీళ్ళు ఇలాంటి ఒక రైలు మార్గాన్ని వెయ్యగలరా? బాబాయ్ చాలా ఎక్కువ ఆలోచిస్తున్నాం అనిపిస్తుంది, కానీ ఇదంతా కూడా జరిగే అవకాశాలు ఉన్నాయండి. మీరు ఒక్క విషయాన్ని గమనించాలి. సూజ్ కెనాల్ దగ్గర మీకు ఇజ్రాయెల్కిను హూదీస్కి మధ్య చాలా పెద్ద యుద్ధము జరుగుతుంది. కానీ అక్కడ ఒక రష్యా వాణిజ్య నౌక లేదా భారత్ ఫ్లాగ్ ఉండే ఒక కార్గో షిప్ మీరు చూసారనుకోండి, దాడులు ఉండవు. అయినా కూడా మనం ఏం చేస్తున్నాము? బ్లాక్ సీ, సూజ్ కెనాల్ని అవాయిడ్ చేస్తున్నాం. అవాయిడ్ చేసి ఈరాన్తో ఫ్రెండ్షిప్ చేసుకొని ఈ మార్గంలో దీన్ని ఏమంటారు? East international north south transport corridor. అంటే మనం ఎప్పుడూ కూడా వెస్టర్న్ సైడ్ ఉండే INSTC గురించే మాట్లాడతాము. ఈ వీడియోలో మీరు చూసారనుకోండి, మనము ఈస్టర్న్ సైడ్ ఉండే ఈ INSTC గురించి మాట్లాడుతున్నాం. అంటే ఈస్ట్ సైడ్ అన్నప్పుడు సెంట్రల్ ఏషియా దేశాలందరూ కూడా ఆ దేశాలలో ఉండే రైల్వే ట్రాక్స్ కూడా మా దగ్గర డబ్బు లేదండి, మీరు ఏదో ఒక రకంగా సహాయం చేయండి అంటే అటు రష్యా ఇటు భారత్ మనము కలిసి 7200 కిలోమీటర్ల దూరం వరకు ఒక రైల్వే ట్రాక్ని వేస్తున్నాము. దీన్ని మనం మల్టీ మోడ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్గా కన్వర్ట్ చేస్తున్నాం. అంటే అదే ఇటువైపు చూసారనుకోండి, మీకు western international north south transport corridor, ఇక్కడ ఎన్ని దేశాలండి? ఈరాన్, అజర్బైజాన్, అక్కడ నుంచి మీకు రష్యా. సో ఇన్ని దేశాలు కలిసి ఇంతలాంటి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ చేసినప్పుడు రెండు మిస్టీరియస్ ట్రైన్స్ అని చెప్పి మీడియా వాళ్ళు రాస్తున్నారు. ఎందుకు? డైరెక్ట్గా రష్యా నుంచి ఈరాన్ దాకా ఈ రైళ్లు రావడము, అందులో ఏముందో ఎవరికీ తెలియదు. ఇవాళ నేను బొగ్గు అని చెప్తున్నాను, ఇక్కడ నుంచి భారత్ దాకా ఒక ఓడలో ఈ బొగ్గును తీసుకురావడము, రష్యాకు భారత్కి మధ్య ఇలాంటి ఒక లాజిస్టిక్స్, ఒక ట్రాన్స్పోర్ట్ కారిడార్ ఇవాళ ఏర్పడిందంటే ఇది ఒక రియాలిటీ అండి. ఇవాళ వరకు ఇలా జరుగుతుందా? ప్లానింగ్ ఏమిటి? ఎక్కడెక్కడ ఎన్నెన్ని గ్రామాలు ఉన్నాయి? తీవ్రవాద దాడులు జరగొచ్చా? ఇదంతా ఆలోచించాము. అలా ఏమీ లేదు. రష్యాలో మాస్కోలో బయలుదేరిన ఈ రెండు రైళ్లు కూడా నేరుగా ఈరాన్ దాకా రావడము, అందులో నుంచి ముంబై దాకా కూడా ఈ బొగ్గు రావడము ఒక హిస్టారికల్ ఈవెంట్గా మనం చెప్పుకోవాలి. రష్యాకు భారత్కి ఈరాన్కి మధ్య ఉండే ఈ అద్భుతమైన ఫ్రెండ్షిప్ ఫ్యూచర్లో మనకి చాలా చాలా బెనిఫిట్ అవుతుందని ఇవాళ నిపుణులు కూడా మాట్లాడుతున్నారు. మరి ఈ విషయంలో మీ కామెంట్స్ ఎలా ఉన్నాయి దయచేసి తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం.
జై హింద్.